Hello guys, welcome to our channel. ఈ రోజు మనం ఏంటంటే కనుక ఒక చిన్న ప్లేస్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అండ్ మీరు ఆల్రెడీ తమ్నైల్లో అయితే చూసే ఉంటారు వీడియో ఏంటనేది. ఎర్లీ మార్నింగ్ అయితే ఆ ప్లేస్కి మనం వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. అంటే కొంచెం లాంగ్ అని చెప్పి నేను వెళ్ళడం అయితే జరిగింది. అండ్ మీరు చాలామంది ఈ వీడియో కనుక చూస్తున్న వారైతే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ మిషన్స్ ఏంటి, అసలు దేనికి యూస్ చేస్తారు అనేది మీకైతే తెలుసుంటే కనుక కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. మీకు ఇది ఏమంటారంటే కనుక మన చీరలను అయితే అల్లుతారనమాట. చీరలను అల్లడం అంటే చేతితో అల్లడం కాదు, మిషన్స్ ఉంటాయన్నమాట. మిషన్స్తో వీళ్ళు పెట్టడం అయితే జరుగుతుంది. అండ్ ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కొంచెం అడగండి. అండ్ చాలామంది వీడియోస్ సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ చేస్తే కనుక నేను ఇంకా చాలానే వీడియోస్ తీస్తూ ఉంటాను. వీడియోస్ చూస్తున్నారు కానీ మరి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్స్ అయితే చేసుకోండి, మర్చిపోకండి. And thank you, thank you so much. ఇలాంటి వీడియోస్ కంపల్సరీగా మీకు అయితే తీయడం అయితే జరుగుతుంది. ఇవన్నీ చీరలకు అల్లిన అన్నిటికీ వాటికి పెడతారు అనమాట. ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కటి ఉంటుంది అనమాట. ఫుల్ వీడియో అయితే ఎలా చేస్తున్నారు ఏంటి అనేది వీడియో తీసాను చూడండి. ఆ సౌండ్ కూడా నేను పెట్టడం అయితే జరుగుతుంది. వీళ్ళు అక్కడ ఉన్న వర్కర్స్ అనమాట. చూడండి ఎలా కలుగుతున్నారు ఏంటి. Thank you, thank you so much.